T twenty world కప్లో అత్యంత ఫేవరెట్గా నిలిచిన జట్టుల్లో ఒకటని చెప్పుకోవచ్చు New Zealand టీం. కానీ New Zealand టీం కొంచెం తన తగ్గట్టు పర్ఫామ్ చేయకుండానే ఇంటి దారి పట్టిన విషయం తెలిసిందే. కానీ ఆ జట్టు కొంచెం ఊరటనిచ్చే విషయం ఏంటంటే నిన్న జరిగిన పూవా న్యూ గినియా మ్యాచ్లో మాత్రం ఆ పే ఆ జట్టు పేసర్ అయిన Lockie Ferguson కొంచెం చరిత్రకెక్కిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతడు వేసిన నాలుగు ఓవర్లలో మొత్తం మేడ్ ఇన్నింగ్స్ వేసి మూడు కీలక వికెట్లు తీసి కూడా ఆ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతడు వేసిన ఆ నాలుగు ఓవర్లలో ఒక్క పరుగు కూడా ఇవ్వకుండా మూడు వికెట్లు తీసి ఎకనామీ జీరో జీరో జీరోగా చేసి Record సృష్టించాడు. పువామా న్యూ గినియా ఇన్నింగ్స్లో ఐదో ఓవర్ బంతి అందుకున్న లోకి ఫిట్ని సాధించాడు. ఫస్ట్ బంతికే వికెట్ తీసి ఆ ఓవర్లో మాత్రం జీరో పరుగులు ఇచ్చాడు. తర్వాత ఐదు బంతులను కట్టెదిడ్డంగా బౌలింగ్ చేసి బ్యాట్స్మెన్ ఇబ్బంది గురి చేశారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఏడో ఓవర్లో కూడా మరో వికెట్ తీసి జీరో రన్స్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. తర్వాత మళ్ళీ పన్నెండో ఓవర్కి వచ్చి పన్నెండో ఓవర్లో కూడా రెండో బంతికి వికెట్ తీసి తర్వాత కూడా ఆ ఓవర్ కూడా మిడిన్ చేశారని చెప్పుకోవచ్చు. తర్వాత పద్నాలుగో ఓవర్లో రెండో బంతికి కూడా కొంచెం సింగిల్స్ వచ్చే అవకాశం ఉన్నా కూడా సింగిల్ తీయకుండా ఆ ఓవర్ కూడా మిడిన్ చేసి ఏకంగా నాలుగో ఓవర్లలో మూడు వికెట్లు తీసి జీరో రన్స్ అంటే జీరో ఎకనామీ సృష్టించాడు. కాకపోతే ఇదే ఫీట్ను ఇంత ముందుకు రెండు వేల ఇరవై ఒకటిలో కెనడా బౌలర్ అయిన సాద్ బిన్ ఫనామా ఫనామా మ్యాచ్లో ఈ ఫిట్ని అందుకున్నాడు. అతను కూడా నాలుగో ఓవర్ వేసి రెండు వికెట్లు తీసి జీరో ఎకనామీ సృష్టించాడు. సో ఈ రికార్డును మళ్ళీ ఎన్ని రోజులకు Lockie Ferguson record సృష్టించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత ముందుకు ఆయన రెండు వికెట్లు తీస్తే సాద్ బిలాద్ రెండు వికెట్లు తీస్తే మాత్రం Lockie Ferguson ఏకంగా మూడు వికెట్లు తీసి తన రికార్డును బ్రేక్ చేశాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఒక్క రన్ ఇవ్వకుండా అసలు నాలుగు ఓవర్లు వేయడం అంటే not impossible చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉన్న ఇరవై నాలుగు బాల్లో ఏదో ఒక రూపంలో వైడ్ కానీ లెగ్స్ బైస్ కానీ వస్తాయి. కానీ నిన్న జరిగిన మ్యాచ్లో మాత్రము Lockie Ferguson ఒక రకంగా అసలు ఆపోజిట్ బ్యాట్స్మెన్స్కు చెమటలు పట్టించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేసిన నాలుగో ఓవర్లలో ఇరవై నాలుగు బాల్లో సింగిల్ డిజిట్ రన్ కూడా ఇవ్వకుండా అట్లీస్ట్ వైడ్ కానీ నోబ్ కానీ లెగ్ బైస్ కానీ ఇవ్వకుండా ఇరవై నాలుగు బంతులు వేసి అసలు మూడు వికెట్లు తీసి జీరో రన్స్ ఇచ్చిందంటే అతని రికార్డును మళ్ళీ తిరగరాస్తారనే ఆలోచనలో మొదలవుతుంది. కానీ ఏది ఏమైనా కూడా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన రికార్డు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు చెరిపేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే New Zealand ఇంటి దారి పట్టిన విషయం తెలిసిందే. కాకపోతే ఆ జట్టుకు ఒక ప్రతికూల అంశం ఏంటంటే ఒక తన వెళ్తూ వెళ్తూ ఆ జట్టుకు ఈ రికార్డును రాసుకుని వెళ్తుందంటే కొంచెం గొప్ప అని చెప్పుకోవచ్చు. అంతే. సో ఏది ఏమైనా కూడా టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇరవై నాలుగు బాల్స్ వేసి ఒక్క రన్ను కూడా ఇవ్వకుండా మూడు కీలక వికెట్లు తీసి జీరో ఎకనామీని నమోదు చేసిన బౌలర్గా మాత్రము Lockie Ferguson రికార్డులకు ఎక్కిందని చెప్పుకోవచ్చు.